Hi friends, welcome to our channel. పల్లవి ఇంట్లో వాళ్ళ ద్వారా ఏకలింగం యొక్క నిజస్వరూపం అయితే తెలుసుకుంటుంది కదా. కోట్ల ఆస్తిని మావయ్య గారినే మోసం చేశాడు. ఆఫ్టర్ ఆల్ వీడు నన్ను మోసం చేయలేడా? అనవసరంగా వీడితో చేతులు కలిపానా ఏంటి? అసలు వీణ్ణి అడ్డు పెట్టుకొని మావయ్య గారికి ఊర్లో ఉన్న ఆస్తి మొత్తాన్ని కూడా నేను చేజిక్కించుకుందామనుకున్నాను. తీరా చూస్తే నాకే టోపీ పెట్టాడే వీడు అని చెప్పేసి పల్లవి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇంట్లో వాళ్ళు ఎవరికీ కూడా కనిపించుకోకుండా ఇక బయటకైతే వచ్చి ఏకలింగంకైతే కాల్ చేస్తుంది. హలో, నువ్వేం చేస్తున్నావో నీకేనా అర్థమవుతుందా? నిన్ను నమ్మి నీ చేతికి ఆస్తులిస్తే నువ్వేం చేశావు అని అనగానే, న్యాయాలు ధర్మాలు గురించి తర్వాత మాట్లాడుకుందాంలేండి. నువ్వు మీరు మీ నాన్న ఎంత న్యాయంగా ఎంత సత్యహరిశ్చంద్రుల్లా ఉంటారో నాకు చెప్తారా మీ నీతి సూక్తులు అని చెప్పేసి, ఇంతకీ ఎందుకు చేశారో చెప్పండి అని అనగానే, మా మావయ్య ఆస్తి గురించి డిస్కషన్ చేయటానికి అని అనగానే గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటాడు ఏకలింగం. ఏయ్, నీకేమైనా పిచ్చా, ఎందుకు నవ్వుతున్నావు అని అనగానే, పిచ్చే, నిజ నిజాలు ఏంటో తెలుసుకోలేకపోతున్నారు. ఇక ఈ ఊర్లో ఆస్తి అంతా కూడా ఎవరిది? ఆ అక్షయగాడి అమ్మ అనురాధది. ఇక అక్షయగాడు తలుచుకున్నా లేకపోతే మీ మావయ్య నీతిగా ఆలోచించి రాజేంద్ర ప్రసాద్ ఉన్నాడు కదా, ఆస్తి మొత్తం కూడా అక్షయది అని అంటే నీకేం వస్తుంది అందులో ఆస్తి? ఒకవేళ మహా వచ్చినా ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ముష్టి వాళ్ళకి ఇసిరేసినట్టు ఆస్తిని ఇసిరేస్తారు. అదే నువ్వు నాతో పాటు చేతులు కలిపావే అనుకో, ఇక్కడ ఉన్న వందల కోట్ల ఆస్తిలో నీకు నేను ఫిఫ్టీ పర్సెంట్ షేర్ ఇస్తాను అని చెప్పేసి ఏకలింగం చెప్పంగానే పల్లవి ఆనందానికి అవధులే ఉండవు. సరే అయితే ఈ డీల్ నాకు ఓకే, ఇక ఆస్తి కోసం నువ్వు ఏం చేయమంటే నేను అది చేయటానికి రెడీ అని అనగానే, సరే అయితే టైం వచ్చినప్పుడు నేనే నీకు కాల్ చేసి చెప్తాను అని అనగానే, మేము ఈ ఊర్లో ఎక్కువ రోజులు ఉండం అని అనగానే, హలో, మీ సిటీలో వాళ్ళలాగా టైం అంటే నాలుగు రోజులు పది రోజులు పదిహేను రోజులు అనుకుంటున్నావా? ఇక ఆ అవని నా ఊర్లో నా ఊరి నడి బొడ్డులో నా ఒంటి మీద చెయ్యేసింది. ఎంత ధైర్యం కాకపోతే నా కాలర్ పట్టుకొని నా చంప పగల కొట్టింది. కాబట్టి ఇక నేను కూడా రుచి చూపించాలి కదా ఈ ఏకలింగం దెబ్బేంటో. మా మనుషులు వచ్చారు, వాళ్ళతో మాట్లాడతా ఉంటా అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేస్తాడు. అమ్మో, ఈ ఏకలింగం ఇక మాటలు తక్కువ పని ఎక్కువలానే ఉంది. వీడు ఇంతకీ అవనిని టార్గెట్ చేసి ఏం చేస్తాడో ఏంటో అని చెప్పేసేసి మొత్తానికి లోపలికైతే వెళ్ళిపోతుంది అవని. ఇక పల్లవి అయితే.
ఇక అయ్యా నమస్తే అయ్యా, ఫో ఫోన్ చేసి రమ్మని చెప్పారు కదా అని చెప్పేసి అనగానే, చూడండి ఈ ఫోటోలో కనిపిస్తుంది ఈ అమ్మాయి పేరు అవని, ఈ ఊరికి కొత్తగా వచ్చారు. ఈ రాత్రికి మీరందరూ కూడా ఈ అమ్మాయి ప్రాణాన్ని తీసేయాలి అని అనగానే, అలాగే అయ్యా మీరు చెప్పిన తర్వాత చేయకుండా ఎలా ఉంటాం అని అనగానే, ఎద్దుల్లాగా తల ఊపడం కాదు, నేను అన్న పని కరెక్ట్గా అనుకున్నట్టు జరిగి తీరాల్సిందే. కొద్దిలో కొద్దిగా కూడా ఈ ప్లాన్ అనేది ప్లాన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫ్లాప్ అవటానికే వీల్లేదు అని చెప్పి అనగానే, అయ్యా మమ్మల్ని ఇక్కడికి మీరు తీసుకొని వచ్చారంటే మా మీద మీకు ఎంత నమ్మకం ఉంటే మమ్మల్ని కబురు పంపిస్తారయ్యా. అయినా మీరు ఎన్ని చేయమంటే ఎంతమంది ప్రాణాలు తీయలేదయ్యా మేము అని చెప్పేసి అనగానే, ఆ నమ్మకంతోనే పిలుస్తున్నాను. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గురి తప్పకూడదు. ఇవాళ రాత్రికి ఇంటి చుట్టూ నిఘా పెట్టండి. అర్ధరాత్రి అందరూ నిద్రపోతున్న సమయంలో ఒక్క యాటకు వేసేయండి అని చెప్పేసి చెప్పంగానే, అలాగేనయ్యా నువ్వు చెప్పినట్టుగానే ఈ రాత్రికి చుట్టుపక్కల అంతా ఉంటాం. ఇక ఉదయానికి ఈ ఊర్లో ఒక శవం అనేది లెగుస్తుంది అని చెప్పేసి చెప్పంగానే, ఆ వెళ్ళండి వెళ్ళండి, ఇదిగోండి డబ్బు అని చెప్పేసి కట్టలైతే విసిరి పడేస్తూ ఉంటాడు ఏకలింగం. ఇది కేవలం అడ్వాన్స్ మాత్రమే అని అనగానే, అలాగేనయ్యా రా పదండ్రా పదండి అని చెప్పేసేసి అక్కడ ఉన్న రౌడీలందరూ కూడా ఆ డబ్బు తీసుకొని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక బయట అందరూ హ్యాపీగా కూర్చుంటారు. ఇక పల్లెటూరులో ఆరు బయట ఇలా గుమ్మం ముందు కూర్చుంటే ఈ వాతావరణం, ఈ స్వచ్ఛమైన గాలి చాలా బాగుంటుంది. ఇలాంటి పల్లెటూరి అడు అడుగుల గురించి చాలా సినిమాల్లో కూడా చూపించడం అయితే జరుగుతుంది అని చెప్పేసి అనగానే, అవునవును ఓల్డ్ is gold అని ఊరికి అంటారా ఏంటి వదినా అని చెప్పేసేసి కమల అయితే అంటూ ఉంటారు. ఇక వెంటనే ఈ చల్లటి గాలిని ఇంకా బాగా ఎంజాయ్ చేసి మనం ఆడుకుందాం పాడుకుందాం బాబాయ్, ప్లీజ్ బాబాయ్ అని అనగానే, సరే అయితే నీ ఇష్టం ఎందుకు కాదనకూడదు, అలానే మనం హ్యాపీగా ఆడుకుందాం పాడుకుందాం అని చెప్పేసేసి అందరూ కూడా కలిసి చాలా బాగా క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటూ పాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చివరాఖరికి ఇంట్లో ఉన్న పెద్దావిడ అమ్మమ్మ గారు కూడా ఓల్డ్ పాటలు పాడుకుంటూ చిన్న చిన్న స్టెప్పులు వేసి చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక అక్షయ్ అవని కూడా డ్యాన్సులు వేసుకుంటూ పాటలు పాడుకుంటూ ఇక ఎంజాయ్ చేస్తూ ఉంటే, ఇక అమ్మమ్మ గారు ఇంట్లో నుంచి పెద్ద బేషన్లో అన్నం కలిపి అందరికీ తినిపిస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇదంతా కూడా నిఘా చేసుకుంటున్న ఏకలింగం తన మనుషుల్ని చూశారుగా, దాని ముఖంలో ఆనందం, ఇక ఆ ఆనందం ఆ చిరునవ్వు ఈ ఒక్క పూటకు మాత్రమే పరిమితం అవ్వాలి అని అనగానే, అలాగేనయ్యా మీరు వెళ్ళండి అయ్యా మేము చూసుకుంటాం అని చెప్పేసి అనగానే ఏకలింగం అక్కడి నుంచి బైక్ మీద అయితే వెళ్ళిపోతారు. ఇక నిద్ర వస్తుంది అలసిపోయామని అందరూ లోపలికైతే వెళ్ళిపోతారు కదా. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇక అవని అయితే ఆరాధ్యాన్ని మధ్యలో పడుకోబెట్టుకొని అక్షయ్ అవని బోలెడు కథలవి చెప్తూ ఉంటారు. ఆరాధ్య కథలన్నీ విన్న తర్వాత నిద్రలోకైతే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంటి ముందు ఏవేవో శబ్దాలు. ఇక ఆరా ఇక మన పల్లవికి ముందుగానే తెలుసు కదా, అంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. రౌడీలు పెద్ద పెద్ద కత్తులతోటి అయితే దిగబడిపోతారు. ఇక వెంటనే ఆ పల్లవి మన ఏకలింగంకి అయితే కాల్ చేస్తుంది. హలో, ఏం చేయబోతున్నావు నువ్వు? మా ఇంటికి మనుషులు పంపిస్తున్నావేంటి అని అనగానే, ఈరోజు అవని ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని అనగానే, ఏంటి అవని ప్రాణాలు తీపిచ్చేస్తున్నావా అని అనగానే, అవును, ఇక ఈ విషయం గురించి ఇంకెక్కువ మాట్లాడొద్దు, మా వాళ్ళు వస్తారు, నువ్వు ఏమీ తెలియనట్టుగా లోపల ఉన్న గెడ తీసేసి సైలెంట్గా వెళ్ళిపో అని చెప్పేసేసి ఏకలింగం అయితే చెప్తాడు. అమ్మో, అవని ప్రాణాలు తీసేస్తున్నారంట, ఇంతకాలం నేను కూడా చేయలేకపోయాను, కానీ మా చేతికి మట్టంటలేదు, దొరికిపోతే ఆ ఏకలింగం గాడు దొరికిపోతాడు, నాకేంటంట అని చెప్పేసేసి నాకు బంపర్ ఆఫర్ ఇచ్చాడు దేవుడు, నా చేతికి మట్టంటుకోకుండానే నేను ఒక గుడ్ న్యూస్ వినబోతున్నానన్నమాట అని చెప్పేసి సైలెంట్గా పల్లవి వెళ్ళి డోర్ అయితే ఓపెన్ చేస్తుంది. అందరూ ఫుల్లుగా నిద్రపోతూ ఉంటారు. ఇలా అంతా కూడా నిద్రపోతూ ఉన్న సమయంలో ఒక్కసారిగా రౌడీలు అయితే ఇంట్లోకైతే వచ్చేస్తారు. ఇక వెంటనే అవని వాళ్ళు పడుకుంటున్న బెడ్రూమ్లోకైతే వెళ్తూ ఉంటారు. పల్లవి వాళ్ళని లోపల వెళ్తున్నప్పటికీ కూడా ఆ రౌడీల వెనకాతలే తాను కూడా వీళ్ళు ఏం చేయబోతున్నారని అలానే చూస్తూ ఉంటుంది. అంతా పసిగడుతూనే ఉంటుంది. అందరూ నిద్రపోతారు ఆ ఇంట్లో. ఒక్క పల్లవి మాత్రం ఆ రౌడీలని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేసి అలసిపోయిన అవని అక్షయ్ వాళ్ళు ఎంతో బాగా చక్కగా నిద్రపోతూ ఉంటారా. ఆ నిద్రపోతూ ఉన్న సమయంలో ఒక్కసారిగా రౌడీ ఏమో తన దగ్గర ఉన్న కత్తిని తీసుకుని వచ్చి అవని కడుపులో అయితే గట్టిగా గుచ్చబోతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా అమ్మా అని పెద్ద కేక అయితే వినిపిస్తూ ఉంటుంది. అమ్మా అని పెద్ద కేక వినిపించంగానే ఒక్కసారిగా ఇంట్లో లైట్లన్నీ కూడా వెలిగిపోతాయి. ఇంట్లో ఉన్న కమల్, శ్రీకర్ అందరూ కూడా గబాగబా బయటకైతే వచ్చి చూస్తారు. బయటికి వచ్చి చూసేసరికి ఇక ఏమవుతుంది అంటే పల్లవి అయితే కింద పడిపోతుంది. రక్తపు మడుగుల్లో పల్లవి అయితే ఉంటుంది. అంతా చూసి షాక్ అయిపోతారు. ఇక రౌడీలు పరిగెడుతూ ఉండగా ఆగండ్రా ఆగండి అని చెప్పేసేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. ఈ లోపల శ్రీకర్, కమల్ వీళ్ళందరూ కూడా ఆ రౌడీలను చితక్ కొడుతూ ఉంటారు. ఇలా రౌడీలను చితక్ కొడుతూ ఉండగా ఇక వెంటనే అవని, ఏవండి వీళ్ళు నన్ను చంపడానికే వచ్చారండి, వీళ్ళు నన్ను చంపడానికి వచ్చి ఆ కత్తిని నేను గట్టిగా పట్టుకునేసరికి వాడు కత్తిని బలంతో విసిరేశాడు, విసిరేసరికి పల్లవి కడుపుకి గుచ్చుకున్నట్టుంది అని చెప్పేసి చెప్పంగానే ఇక వెంటనే ముందు పల్లవిని హాస్పిటల్కి తీసుకొని వెళ్దాం ఒరే కమల్, నువ్వు పల్లవిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళు అని చెప్పేసి, అమ్మ శ్రియ నువ్వు కూడా వెళ్ళమ్మా అని అనగానే అలాగే అత్తయ్య అని చెప్పేసేసి ఉన్న పలంగా పల్లవిని అయితే ఇక ఆన్ the స్పాట్లో పొరుగురులో ఉన్న హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళటం అయితే జరుగుతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ముగ్గురు రౌడీలు పరుగు పరుగున వెళ్ళిపోతారు. ఇద్దరు రౌడీలు మాత్రం దొరికిపోతారు. ఇక వాళ్ళిద్దరిని చిత్త కొట్టడంతో ఎవర్రా ఎవర్రా మీరు, ఎందుకురా చేశారు? చూడు, నేను పెద్ద లాయర్ని, మీరు పల్లెటూరుల్లో ఆకు రౌడీలు అనుకుంటా, నాలాంటి వారితో పెట్టుకున్నారు అనుకో జీవితంలో ఈ ఊరు ముఖం కాదు కదా మనుషుల్ని కూడా చూడలేరు. వంద కేసులు మీ మీద పెట్టించి జీవితంలో బయటకు రానివ్వకోకుండా చేస్తాను. నిజం చెప్తారా చెప్పరా అని చెప్పేసి అనగానే అయ్యా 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 చెప్పేస్తామయ్యా, ఏదో గడ్డి గడ్డి తిని ఈ రకంగా చేశామయ్యా అని చెప్పేసి అనగానే బుద్ధి గడ్డి తింటే ప్రాణాలు తీస్తారా మీరు ప్రాణాలు అని చెప్పేసి అనగానే ఇక ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్ అయితే పోలీసులకు కాల్ చేస్తాడు కదా. ఇక పోలీసులు అయితే రావటం అయితే జరుగుతుంది. ఇక పోలీసులు రావటంతో ఇక వాళ్ళని అయితే అరెస్ట్ చేస్తారు. సార్ వీళ్ళు నిజం కూడా చెప్పారు అని చెప్పేసి అనగానే ఇక ఎవర్రా మిమ్మల్ని చేయమనింది అని అనగానే సర్పంచ్ ఏకలింగం సార్ అని అనగానే సరే అయితే వాణ్ణి కూడా అరెస్ట్ చేస్తాం అని చెప్పేసి ఇక సార్ మేము చూసుకుంటాం సార్ అని అనగానే చూడండి ఎస్ఐ గారు, ఈ ఊర్లో ఆస్తులన్నీ కూడా మావి ఉంటే వాడిని చూసుకోమని ఇస్తే ఇక బడిని వాడు గోడౌన్లా ఉపయోగించుకొని హాస్పిటల్ని ఇక సారా కొట్టులాగా ఉపయోగించుకున్నాడు అని అడిగినందుకు ఈరోజు నా కోడలు ప్రాణాలే తీయాలనుకున్నాడు, వాడిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టకండి అని అనగానే అలాగే వాడిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదలం సార్ అని చెప్పేసేసి పోలీసులైతే ఈ రౌడీలను తీసుకొని వెళ్ళిపోతారు. ఇక వీడిని వదిలిపెట్టకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ వాడిని వదిలిపెట్టకూడదు అని చెప్పేసేసి అక్షయ్ కూడా అంటూ ఉంటారు. అయితే ఇక మొత్తానికి అయితే ఇక పల్లవిని తీసుకొని వస్తారు కదా. ఏరా రాత్రి అనగా తీసుకొని వెళ్ళారు, ఉదయం అయింది, ఇప్పుడు పల్లవి పరిస్థితి ఎలా ఉందిరా అని అనగానే చాలా బ్లడ్ పోయిందని బ్లడ్ ఎక్కిచ్చారు, కుట్లు కూడా వేశారు, two three rest two three days rest తీసుకుంటే సరిపోతుంది అని అన్నారు అని అనగానే ఇక వెంటనే శ్రేయ అంటూ ఉంటుంది, పక్క పొరుగురులో ఉన్న హాస్పిటల్కి వెళ్ళాం కానీ పెద్ద హాస్పిటల్కి వెళ్తే సరిపోయి ఉంటుందేమో అని అనగానే ఏమీ లేదు నాకు ఇప్పుడు కొంచెం పర్వాలేదు శ్రేయ అని చెప్పేసి పల్లవి అయితే అంటుంది. అమ్మ పల్లవి పర్వాలేదంటావా అని అనగానే పెయిన్ తగ్గింది అత్తయ్య, టూ త్రీ డేస్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని అన్నారు అని చెప్పేసి అనగానే అలాగైతే పర్వాలేదమ్మా, నువ్వు రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకో అని చెప్పేసేసి మొత్తానికి రెస్ట్ తీసుకోమని అయితే పంపిస్తారు. ఆ తర్వాత వచ్చేసేసి ఈ ఏకలింగంకి తెలివి ఎక్కువ, పోలీసులు ఎతుకుతున్నారు అని తెలిసిపోతుంది కదా. పోలీసులు ఎతుకుతున్నారని తెలిసి ఎవరూ నన్ను కనిపెట్టలేరు, నిన్ను ఏదో ఒకటి చేసిన తర్వాతే నేను జైలుకైనా వెళ్తాను, కానీ నిన్నేం చేయకోకుండా నేనెందుకే జైలుకు వెళ్తాను అని చెప్పేసి ఏకలింగం అయితే ఆ ఊర్లో, ఆ ఊరు మొత్తం తనదే. ఆ ఊర్లో ఎన్ని గడపలున్నాయి, ఆ గడపలకి ఆ రోడ్లకి ఎటువైపు నుంచి ఎన్ని దారులు ఉన్నాయి, జనాలు ఎక్కడ ఉంటారు ఎక్కడ ఉండరు, ఇవన్నీ వాడికి బాగా తెలుసు. సో ఇక వాడికి సంబంధించిన ఒక చిన్న గోడౌన్లో అయితే ఇక అక్కడంతా కూడా రైతులకి సంబంధించినవి, ఇక విత్తనాలు మందులు పెట్టిన ప్లేస్లో చిన్న గది ఉంటే ఆ గదిలో అయితే హ్యాపీగా ఎవరికీ తెలియకోకుండా అందుట్లో అయితే ఉంటాడు. అందుట్లో ఉండి నన్ను ఎవరూ అరెస్టు చేయలేరు, నా ఊరికి వచ్చి పోలీసులు నన్ను అరెస్టు చేయడమా, అది జరగని పని అని చెప్పేసేసి మొత్తానికి అయితే అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా పోలీసులు ఏకలింగాన్ని విషయం తెలిసిపోయినట్టుందండి, ఏకలింగం ఎక్కడా కనిపించటం లేదు అని చెప్పేసి అనగానే బాధపడకండి డాడీ, ఆ ఏకలింగం అనేవాడు దొరుకుతాడు అని చెప్పేసేసి ఆరాధ్య కూడా వాళ్ళ అమ్మా నాన్నకు అయితే ధైర్యం చెప్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఆరాధ్య తన ఫ్రెండ్స్ అందరితోనూ కూడా ఆడుకుంటూ ఉండగా ఏకలింగం తమ్ముడే కోటిలింగం అనేవాడు ఉంటాడు కదా, ఇక హాయ్ ఆరాధ్య అని అనగానే హాయ్ అంకుల్ అని అంటూ ఉంటుంది. ఏంటి డల్గా ఉన్నావు అని అనగానే అవును నువ్వు నాకు ఒకసారి ప్రామిస్ చేసావు నాకు హెల్ప్ చేస్తానని అని అనగానే అవును చేశాను, ఇప్పుడు కూడా చేస్తానే ఉంటాను అని చెప్పేసేసి రీల్స్ తీసుకోవడానికి వచ్చాను అని అనగానే అవును ఈ ఊరి సర్పంచ్ నీకు బాగా తెలుసా ఏకలింగం గురించి అని అనగానే సర్పంచా నాకెందుకు తెలీదు, మా అన్నయ్యే అని అనగానే అయితే ఇప్పుడు ఆ సర్పంచు ఎవరికి కనిపించటం లేదంట కదా, నీకు తెలుసా ఎక్కడున్నాడో అని అనగానే ఆరాధ్య అది సీక్రెట్, ఎవరడిగినా చెప్పకూడదు అని మా అన్నయ్య చెప్పాడు. మా అన్నయ్య ఏకలింగానికి బిర్యానీ మందు పూట పూటకి అందించమని నాకే చెప్పాడు అని అనగానే అవునా మరి ఎక్కడున్నాడు అని చెప్పేసి అనగానే ఇక నేను బిర్యానీ తీసుకొని వెళ్తాను, అప్పుడు నువ్వు కూడా వస్తావా అని చెప్పేసి అనగానే సరే అయితే నేను కూడా వస్తాను అని చెప్పేసేసి ఆరాధ్య అయితే చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే ఇంట్లో చెప్పేసి వస్తాను అని అనగానే ఆడుకుంటున్నానని చెప్పు అని అనగానే అలాగే చెప్తానని చెప్పేసేసి ఆరాధ్య నాన్న అమ్మ ఆ ఏకలింగం ఎక్కడున్నాడో తెలిసిపోయింది అని అనగానే ఏం మాట్లాడుతున్నావమ్మా ఆరాధ్య, ఆ ఏకలింగం పోలీసులకే చిక్కనివాడు నీకెలా చెప్పాడు అని అనగానే చెప్తానమ్మా నీకు ఓ విషయం చెప్పనా అని చెప్పేసి ఇక తనకు ఫ్రెండ్ పరిచయం అయ్యాడని తన పేరు కోటిలింగం అని ఇవన్నీ కూడా చెప్పి అతను ఇప్పుడు బిర్యానీ ఇవ్వటానికి వెళ్తున్నాడంట, ముందు నేను వెళ్తాను, నాతో పాటు మీరు రండి అని అనగానే సరే అయితే ఇక పోలీసులకు కూడా కాల్ చేయండి అని చెప్పేసేసి ఇక రాజేంద్ర ప్రసాద్ ఫ్యామిలీ అంతా కూడా ఈ కోటిలింగం బిర్యానీ ప్యాకెట్ పట్టుకొని వెళ్తూ ఉంటారు. ఇక వెళ్తూ ఉండంగా పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తారు కదా, అన్నయ్య నేనన్నయ్యా, నీ కోటిలింగం వచ్చానన్నయ్యా, నీకు బిర్యానీ తెచ్చాను, డోర్ తీయన్నయ్యా అని అనగానే ఆ తీస్తున్నా నాగరా, ఏంట్రా ఇంత ఆలస్యం, ఎప్పుడు తెమ్మన్నా నీకు అని చెప్పేసి డోర్ తీస్తాడు. డోర్ తీయంగానే ఇక బిర్యానీ తీసుకుందామని చెయ్యి బయటకు పెట్టంగానే ఆ చేతికి సంఖ్యలు అయితే పడతాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సర్పంచ్ అయితే తన చేతికి సంఖ్యలు పడ్డాయి ఏంటి అని చెప్పేసి అని అనుకోగానే ఇలా బయటికి లాగటంతో ముందు ఇక పోలీసులు సంఖ్యలు వేయటమే కాకుండా రాజేంద్ర ప్రసాద్ ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కనిపిస్తారు. ఇక ఒక్కసారిగా ఏకలింగం అయితే షాక్ అయిపోతాడు. ఏంట్రా ఈ ఊర్లో ఉన్న వాళ్ళను మోసం చేయటమే కాకుండా ఆడవాళ్ళ ప్రాణాలు కూడా తీయాలనుకుంటున్నావా? అక్కడ నీ వాళ్ళు ఇదంతా చేయమని నువ్వే అని చెప్పావురా. ఇక నువ్వు ఈసారి ఎవరి నుంచి తప్పించుకోలేవురా, ఎవరి నుంచి నువ్వు తప్పించుకునేదే లేదు అని చెప్పేసేసి పోలీసులు అయితే ఏకలింగాన్ని తీసుకొని అరెస్ట్ చేయటానికి అయితే తీసుకొని వెళ్ళిపోతారు. ఇక ఆరాధ్యని అయితే అందరూ ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఏకలింగం అయితే జైలుకు వెళ్తాడు. ఛా, వీడేమో అవనిని చంపాలి అనుకున్నాడు, ఆ కత్తి వచ్చి నాకు గుచ్చుకుంది, ఇంకా నయ్యం నా ప్రాణానికి ఏమీ కాలేదు అని చెప్పేసేసి అవ ఇక మన పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఒరే పిచ్చోడా, ఇక నీ ఇంట్లో పల్లవి నీ ఇంట్లో ఉన్న పల్లవి నాకు బెయిల్ తీసుకొచ్చినా ఆశ్చర్యపోవక్కర్లేదు. ఇక నన్ను జైలుకు పంపించి ఈ ఊరిని బాగు చేసేసి ఈ ఊరిలో సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలనుకుంటున్నారా? సంక్రాంతి సంబరాలు చూస్తూ ఉండండిరా, నేను ఎలా బయటికి వచ్చి చూపిస్తానో నా సంగతి అని చెప్పేసి జైలుకైతే వెళ్ళిపోతాడు ఏకలింగం. ఇక పల్లవికి నొప్పి అయితే తగ్గుతూ ఉంటుంది. కానీ అసలు తనకి ఏం జరిగింది అన్నది తనకి కూడా తెలియదు. ఇక పల్లెటూరులో డాక్టర్సు నార్మల్గా స్కానింగ్లు అవన్నీ కూడా ఏమీ తీయకోకుండా జస్ట్ కుట్లు వేసేసి పెయిన్ ఏమీ రాకుండా అయితే ట్రీట్మెంట్ చేస్తారు. నిజానికి ఆ చాకు బలవంతంగా ఇక పల్లవికి వెళ్ళి గుచ్చుకోవటంతో అది తిన్నగా గర్భసంచిలో అయితే గుచ్చుకుంది. గర్భసంచి డ్యామేజ్ అవుతుంది. ఎవరైతే పిల్లలు పుడితే ఎవరికైతే త్వరగా పిల్లలు పుడతారో వాళ్ళకి ఆరాజుకు రాసినట్టే ఆస్తి రాస్తానని చెప్పినప్పటి నుంచి అటు శ్రీయ ఇటు పల్లవి కూడా ఇక త్వరగా పిల్లల్ని కనాలి అని అనుకుంటూ ఉంటారు కదా. మరి పిల్లల్ని కనాలి అనుకున్న మన పల్లవికి ఆ అవకాశమే లేదు, ఆ ఛాన్సే లేదు అనే వార్త తెలిసిన తర్వాత కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, ఏం జరగబోతుంది, ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching friends. Bye.